అయినను నీ మాట చొప్పున. ఈరోజు తీర్మానం చేసుకో. ఇన్ని రోజులు విసికి వేసారిపోయినవేమో, ఆశలు ఆవిరైపోయినేమో, ఇంకా నా జీవితంలో కార్యం జరగదు, ఇదిగో నా జీవితంలో ఇంకా ఆరోగ్యం కుదుట పడదు, ఇదిగో నా అప్పుల సమస్యలు తీర్చబడవు, నా కుటుంబంలో ఇంకా నెమ్మది లేదని ఒకవేళ విసికి వేసారిపోయిన వలలు కడిగి వేసుకుంటున్న అనుభవంలో నువ్వు ఉంటున్నావేమో, ఈ రాత్రి ఈ మాట ద్వారా నువ్వు ధైర్యం తెచ్చుకో. ప్రభు నీకు సెలవిస్తున్న మాట ఏంటంటే, అయినను నీ మాట చొప్పున ఇదిగో నా భక్తిలో, నా ఆత్మీయ జీవితంలో నేను కొనసాగుతాను ప్రభువా. అయినను నీ మాట చొప్పున ఇదిగో నువ్వు చేస్తావని, ఒక దినాన ఇదిగో నా జీవితాన్ని మారాలంటి నా జీవితాన్ని మధురంగా మారుస్తావని, గొంగళి పురుగు లాంటి నా జీవితాన్ని సీతాకోక చిలుకగా మార్చి ఒక రోజు వస్తుందని ప్రభువా. అయినను నా ఆత్మీయ జీవితంలో ఈ శ్రమల్లో, ఈ బాధల్లో, ఆశలు నిజంగా కనుమరుగైపోయిన ఈ పరిస్థితిలో అయినను నీ మాట చొప్పున, నీ వాక్యం చొప్పున, నీ మాట తీసుకొని నా జీవితంలో ముందుకు పోతానని ఒక తీర్మానం కనుక తీసుకుంటే కనుక, ఇదిగో సీమోను పట్టినట్టుగా విస్తారమైన చేపలని ఆశీర్వాదాన్ని నువ్వు పట్టబోతూ ఉన్నావు. నా దేవుడు చెప్పినట్టుగా అయినను అయినను ఓపిక తెచ్చుకుని ప్రభు కొరకు నిలబడు. ఇదిగో ఎక్కడైతే నువ్వు కృంగిపోయావో, ఎక్కడ విసికి వేసారిపోయావో, ఎక్కడ నీ జీవితంలో